పల్లెటూరి వంటలు వర్సెస్ పట్నం వంటలు. పచ్చని పొలాలతో చల్లని గాలులతో కలకల్లాడుతూ ఉండే ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో బుజ్జి పిచ్చుక, బన్ను చిలుక, చిన్నుకాకి ముగ్గురు ప్రాణ స్నేహితులు. ముగ్గురు 10వ తరగతి చదువుతున్నారు. ఒకరోజు మధ్యాహ్నం బడి నుండి అలసిపోయి వచ్చిన పిల్లల కోసం వాళ్ళ అమ్మలు భోజనాలు సిద్ధం చేస్తున్నారు. బుజ్జి, అప్పుడే వచ్చేసావా? రా, నీకోసం వేడివేడి అన్నం, తోటకూర పప్పు చేశాను. ఒరేయ్ చిన్నగా, చేతులు కడుక్కొని రారా, నీకిష్టమని ఈరోజు బీరకాయ కూర వండాను. పన్ను, నువ్వు కూడా రానాన్న, మీ ముగ్గురి కోసం ఈరోజు అరిసెలు కూడా చేశాను. ముగ్గురు పిల్లలు ఆత్రంగా భోజనానికని కూర్చున్నారు. వాళ్ళమ్మలు ప్రేమగా వడ్డిస్తుంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటున్నారు. అబ్బా అమ్మా, నువ్వు చేసిన తోటకూర పప్పు ఎంత బాగుందో, రోజు ఇదే చెయ్యమ్మా.
అవును తుని అత్త, మీ చేతి వంట అమృతంలో ఉంటుంది. మా అమ్మ చేసిన బీరకాయ కూర కూడా అద్రిపోయింది.
అవును, మా అమ్మ చేసిన అరిసెలైతే ఇంకా బాగున్నాయి. నాకింకో రెండు పెట్టవా అమ్మా? పిల్లలలా మాట్లాడుకుంటూ తినడం చూసి ఆ తల్లుల కడుపు నిండిపోయింది. వాళ్ళు తినేది పల్లెటూరి స్వచ్ఛమైన ఆకుకూరలు, కూరగాయలతో చేసిన వంటలు. అందుకే వాళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా చలాకీగా ఉండేవారు. వాళ్ళకి ఆ వంటలు తప్ప బయట దొరికే ఏ ఆహార పదార్థాల గురించి పెద్దగా తెలియదు. అలా రోజులు గడిచాయి. 10వ తరగతి పరీక్షలు కూడా అయిపోయాయి. ఒకరోజు సాయంత్రం ముగ్గురు స్నేహితులు ఊరి చివరున్న చెరువు గట్టున కూర్చొని తమ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటున్నారు.
పరీక్షలు అయిపోయాయి కదా, ఇంకా మనం ఇంటర్మీడియట్ ఎక్కడ చదవాలి?
అవును బుజ్జి, మన ఊరిలో 10వ తరగతి వరకే కదా బడుంది, మనం వేరే ఊరికి వెళ్లాల్సిందే.
అవునరా, పక్క ఊరి కాలేజీలో చేరుదామా? కానీ అక్కడ కూడా పెద్దగా చదువు బాగుండదని అంటున్నారు.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ దగ్గరికి లూసీ పావురం వచ్చింది. లూసీ పావురం అప్పుడప్పుడు పట్నం వెళ్లి వస్తూ ఉంటుంది. తనకి బయట ప్రపంచం గురించి బాగా తెలుసు. ఏంటి పిల్లలు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? పరీక్షలు బాగా రాశారా?
బాగా రాశాం లూసి అత్త, కానీ తర్వాత ఏం చేయాలో అర్థం కావట్లేదు. మంచి కాలేజీలో చదవాలని ఉంది.
ఒస్, దానికేనా అంత దిగులు? నాకు మంచి ఆలోచనొచ్చింది. మీరందరూ పట్నం వెళ్ళి చదువుకోండి. అక్కడ చాలా మంచి కాలేజీలున్నాయి.
పట్నమా? అక్కడ మాకు ఎవరూ తెలియదు కదత్తా.
ఆ విషయం నేను చూసుకుంటాను. నాకు తెలిసిన ఒక పెద్ద కాలేజుంది. అక్కడ నాకు తెలిసిన టీచర్లు కూడా ఉన్నారు. అక్కడ చేరితే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు చాలా విషయాలు నేర్చుకోవచ్చు.
లూసీ పావురం మాటలు వినగానే పిల్లల కళ్ళల్లో ఆశ మెరిసింది. పట్నం వెళ్లాలనే ఆలోచన వాళ్ళకి చాలా ఉత్సాహాన్నిచ్చింది.
నిజంగానా అత్త? అయితే భలే ఉంటుంది, మనం పట్నం చూడొచ్చు. కానీ మా అమ్మ వాళ్ళు ఒప్పుకోవాలి కదా, వాళ్ళు మమ్మల్ని అంత దూరం పంపిస్తారా? నువ్వే ఒకసారి మా అమ్మ వాళ్ళతో మాట్లాడవా ప్లీజ్?
సరే బుజ్జి, నేను మాట్లాడుతాను. మీ మంచి కోసమే కదా, వాళ్ళు కాదనరులే. పదండి, ఇప్పుడే వెళ్ళి మాట్లాడదాం. అందరూ కలిసి తుని పిచ్చుక ఇంటికి వెళ్లారు. ఏంటి లూసీ, పిల్లల్ని తీసుకొనొచ్చావు? ఏమైనా విశేషాలున్నాయా? విశేషమే తుని, మన పిల్లలు 10వ తరగతి పూర్తి చేశారు కదా, వాళ్ళ పై చదువుల గురించి మాట్లాడదామని వచ్చాను. అవును లూసీ, మేం కూడా దాని గురించి ఆలోచిస్తున్నాం. నేను మన పిల్లల్ని పట్నంలో ఉన్న పెద్ద కాలేజీలో చేర్పించమని చెబుతున్నాను. అక్కడ చదువు చాలా బాగుంటుంది. వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు పడతాయి. పట్నం అనే మాట వినగానే ఆ తల్లుల ముఖాల్లో ఆందోళన మొదలైంది. పట్నమా? అంత దూరం ఎందుకు లూసీ? మా బుజ్జి నన్ను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేదు. అక్కడెలా ఉంటుంది? అవునవును, అక్కడ వాళ్ళ తిండి సంగతేంటి? మనలాగా ఆకుకూరలు పప్పు కూరలు దొరుకుతాయా? వాళ్ళేం తింటారు పాపం? వాళ్ళు జాగ్రత్తగా ఉంటారా? పట్నం మన ఊర్లో కాదు కదా, నాకు భయంగా ఉంది. మీరు అనవసరంగా భయపడుతున్నారు. నేను అన్నీ చూసుకుంటాను. వాళ్ళు ముగ్గురు కలిసి ఉండడానికి ఒక మంచి గదిని నేను చూసి పెడతాను. వంట చేసుకోవడానికి అన్ని ఏర్పాటు చేస్తాను. మీ పిల్లలు గొప్ప వాళ్ళవ్వాలని మీకు లేదా? వాళ్ళ భవిష్యత్తు కోసం ఈ మాత్రం త్యాగం చెయ్యాలి కదా. లూసీ పావురం మాటలు వాళ్ళకి కొంత ధైర్యాన్నిచ్చాయి. తమ పిల్లల భవిష్యత్తును ఊహించుకుని వాళ్ళు భారమైన మనసుతో ఒప్పుకున్నారు. సరే లూసీ, నువ్వు అంతగా చెప్తున్నావు కాబట్టి పంపిస్తాం. కానీ మా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలా కొన్ని రోజుల తర్వాత బుజ్జి, బన్ను, చిన్ను తమ సామాన్లు సర్దుకుని పట్నం బయలుదేరారు. పట్నం చేరిన తర్వాత ఆ ఎత్తైన భవనాలు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. లూసీ పావురం చెప్పినట్టే వాళ్ళకి కాలేజీకి దగ్గరలో ఒక గదిని అద్దెకు తీసుకున్నారు. మొదట కొన్ని రోజులు చాలా ఉత్సాహంగా గడిచాయి. కాలేజీకి వెళ్లడం, కొత్త స్నేహితులతో పరిచయాలు చేసుకోవడం, కొత్త వాతావరణానికి అలవాటు పడడం అంతా కొత్తగా అనిపించింది. ఒకరోజు సాయంత్రం వాళ్ళలా గదిలో కూర్చొనుండగా వాళ్ళ కాలేజీ స్నేహితుడు ఒకడొచ్చాడు.
ఏంట్రా అలా డల్గా ఉన్నారు?
ఏం లేదురా, ఆకలిగా ఉంది, కానీ వంట చేసే ఓపిక లేదు.
ఏంటి దీనికేనా ఇంత దిగులు? ఫోన్లో ఆర్డర్ పెట్టుకోండి, వేడి వేడిగా మీ గదికే వచ్చేస్తుంది.
ఫోన్లో ఆర్డరా? అంటే
మీకు తెలీదా, మన ఫోన్లో యాప్స్ ఉంటాయి. వాటిలో మనకి కావాల్సిన food ఆర్డర్ చేస్తే వాళ్ళే మన ఇంటికి తెచ్చిస్తారు.
అది విని ముగ్గురు ఆశ్చర్యపోయారు.
నిజంగానో? అయితే మాకు కూడా ఒకటి ఆర్డర్ చేసి చూపించు.
వాళ్ళ స్నేహితుడు తన ఫోన్ తీసి pizza ఆర్డర్ చేస్తాడు. అరగంట తర్వాత ఒక డెలివరీ బాయ్ ఒక పెద్ద పెట్టెను తీసుకుని వాళ్ళ గది తలుపు తట్టాడు. పెట్టెను తెరిచి pizza చూశారు.
వావ్, ఇదే నా pizza, చూడటానికి భలే ఉంది.
అవును, వాసన కూడా అదిరిపోతుంది. త్వరగా తిందాం పదండి. ఒక్కో ముక్క తీసుకుని తినడం మొదలుపెట్టారు.
అబ్బా, ఎంత రుచికరమైంది! నేను నా జీవితంలో తినలేదు. మన ఆకుకూరల కంటే ఇదే 100 రెట్లు బాగుంది.
అవునరా, ఇది తింటే ఏదో విదేశాల్లో ఉన్నట్టుంది.
ఆ రోజుటి నుండి వాళ్ళ అలవాట్లు పూర్తిగా మారిపోయాయి. వంట చేయడం మానేశారు. రోజు ఫోన్లో కొత్త రకాల వంటలు ఆర్డర్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఒకరోజు సాయంత్రం ముగ్గురు తల్లులు తుని పిచ్చుక ఇంటి అరుగు మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అబ్బా, మా బుజ్జిని చూసి ఎన్ని రోజులైందో. దాని గొంతు ఫోన్లో వింటే సరిపోవట్లేదు. ఒకసారి వెళ్ళి చూసి రావాలనుంది. అవును తుని, నాకు కూడా మా బన్నుగడు చాలా గుర్తొస్తున్నాడు.
నాది అదే పరిస్థితి. మనం ఒకసారి పట్నం వెళ్ళి వాళ్ళని చూసొద్దామా? వాళ్ళకి చెప్పకుండా వెళ్ళి ఆశ్చర్యపరుద్దాం.
ఆశ్చర్యం ఎందుకులే చిచ్చు, వాళ్ళు కాలేజీ పనుల్లో ఏమైనా బిజీగా ఉంటారేమో. మనం చెప్పే వెళ్దాం. ఇప్పుడే చిన్నుకి ఫోన్ చేసి చెప్పు. చిచ్చుకాకి తన కొడుకు చిన్నుకి ఫోన్ చేసింది.
ఒరేయ్ చిన్నగా, ఎలా ఉన్నావురా?
బాగున్నానమ్మా, మీరంతా ఎలా ఉన్నారు?
మేమంతా బాగున్నాంరా. ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. రేపు ఉదయం మేమందరం నిన్ను చూడడానికని పట్నం వస్తున్నాం.
సరేనమ్మా, రండి రండి.
ఇక మరుసటి రోజు ఉదయం తుని, చిచ్చు, చోటు ముగ్గురు పట్నం బస్సు ఎక్కారు. వాళ్ళు తమతో పాటు తమ పొలంలో పండిన తాజా కూరగాయలు, ఆకుకూరలు మూటగట్టుకుని తెచ్చారు. పట్నం చేరి వాళ్ళ పిల్లలున్న గదికి చేరుకున్నారు. కాసేపు అందరూ కూర్చొని ఊరి విశేషాలు, కాలేజీ కబుర్లు మాట్లాడుకున్నారు.
అబ్బా, బస్సు ప్రయాణం చేసి బాగా అలసిపోయాను. నాకు బాగా ఆకలేస్తుంది. తెచ్చిన కూరగాయలున్నాయి కదా, నేనే వంట చేస్తాను, ఉండండి
అని చిచ్చుకాకి వంటగది వైపు లేవగానే బుజ్జి కంగారుగా అడ్డుపడింది.
అయ్యయ్యో వద్దత్త, నువ్వెందుకు శ్రమ పడ్డావు? హాయిగా కూర్చో, మేము ఆర్డర్ చేస్తాంలే. ఇక్కడ food నువ్వెప్పుడు తినుండవు. pizza burger లు ఉంటాయి, అవి తిందువులే.
ఆర్డరా? ఇప్పుడవెందుకమ్మా? మళ్ళీ బయటికెళ్ళి తీసుకురావడం అవసరమా?
లేదత్తా, ఇక్కడ మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫోన్లో ఆర్డర్ పెడితే చాలు, వాళ్ళే మన గదికి తెచ్చిస్తారు.
నిజంగానా? ఫోన్లో చెప్తే ఇంటికొస్తుందా? ఇదేం వింతరా బాబు. బన్ను తన ఫోన్ తీసి pizza లు, burger లు ఆర్డర్ చేశాడు. పావు గంటలో డెలివరీ వచ్చింది.
దాన్ని చూసి వాళ్ళు మరింత ఆశ్చర్యపోయారు. పిల్లలు ఉత్సాహంగా ఆ పెట్టెలు తెరిచి వాళ్ళమ్మలకి వడ్డించారు. తుని పిచ్చుక pizza ని వింతగా చూస్తూ, ఏంటిది, రొట్టెలా ఉంది, పైన ఏదో ఎర్రగా పూసి తెల్లగా ఏదో చల్లారు. చిచ్చుకాకి వాసన చూస్తూ,
దీని వాసన ఏదో విచిత్రంగా ఉంది.
పిల్లలు బలవంతం చేయడంతో ముగ్గురు తల్లులు అయిష్టంగానే ఒక్క ముక్క తీసుకుని నోట్లో పెట్టుకున్నారు.
ఛీ, ఏం బాగలేదురా ఇది, చప్పగా ఏదో రబ్బరు నములుతున్నట్టుంది. ఏంటత్తా అలా అంటావ్? ఇది ఎంత బాగుంటుందో తెలుసా?
ఈసారి తుని పిచ్చుకకి కోపం వచ్చింది. రోజు ఇదేనా మీరు తినేది? కష్టపడి సంపాదించిన డబ్బులు పెట్టి ఈ చెత్త కొని తింటున్నారా? మీ ఆరోగ్యం మీరే పాడు చేసుకుంటున్నారు. మన ఊరి వంటల రుచి ముందు ఇదెంత? ఆ వేడి వేడి అన్నంలో తోటకూర పప్పు కలుపుకుని తింటే ఆ ఉండే రుచి, తృప్తి ఇందులో ఉందా చెప్పు? ఆకుకూరలు, పప్పు, చారు తింటే బలం వస్తుంది. ఈ pizza లు, బర్గర్లు తింటే రోగాలొస్తాయి. నేనిక్కడుండగా మీరిది తినడానికి నేను ఒప్పుకోను. పక్కన పెట్టండి వాటిని అంటూ తుని పిచ్చుక వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం మొదలుపెట్టింది. అరగంటలో తుని పిచ్చుక వేడివేడి అన్నం, ముద్దపప్పు, వంకాయ కూర, టొమాటో చారు సిద్ధం చేసింది. అందరూ కలిసి భోజనానికి కూర్చున్నారు. అమ్మ చేతి వంట నోట్లో పెట్టుకోగానే పిల్లల కళ్ళు ఆనందంతో మెరిశాయి.
మీ చేతి వంట తిని ఎన్ని రోజులైందో, ఎంత అద్భుతంగా ఉందో.
నిజంరా, ఈ పెచ్చాల కంటే మనవంటే 1000 రెట్లు నయం.
బుజ్జి పిచ్చుకకి తాను చేసిన తప్పు తెలిసొచ్చింది.
క్షమించమ్మా, మేం తెలియక తప్పు చేశాము.
పర్వాలేదులే తల్లి, ఇప్పుడైనా అసలు విషయం తెలుసుకున్నారు కదా, అదే చాలు. ఎక్కడికి వెళ్ళినా ఎన్ని తిన్నా ఇంటి వంట ఇంటి వంటే, దాని స్థానాన్ని ఏదీ భర్తీ చేయలేదు. ఆ రాత్రి అందరూ కలిసి చాలా సంతోషంగా భోజనం చేశారు. మరుసటి రోజు ఉదయం తల్లులు ఊరికి బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ పిల్లలకి జాగ్రత్తలు చెప్పారు. వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత,
ఈ రోజు నుండి మనమే వండుకుందాం.
అవును, రోజుకొక రకం వంతు వేసుకుని వండుకుందాం.
ఆ రోజుటి నుండి వాళ్ళల్లో మార్పొచ్చింది. బయట నుండి ఆర్డర్ చేసుకోవడం పూర్తిగా మానేశారు. తమ అమ్మలు నేర్పించిన వంటలను ప్రేమగా వండుకుంటూ ఆరోగ్యంగా చదువుకోవడం మొదలుపెట్టారు. చెట్టు మీద తుని పిచ్చుక వంటలు. ఊర్లో తుని పిచ్చుకకి ఒక చిన్న హోటలుంటుంది. తుని పిచ్చుక బాగా వంటలు చేస్తూ ఉంటుంది. కాని తన హోటల్ పెట్టిన కొత్తలో ఎక్కువగా ఎవరూ రారు. కొన్ని రోజులకే మెల్లగా అందరూ వస్తూ ఉంటారు. దానితో అది చాలా బాగా రన్ అవుతూ ఉంటుంది.
అలా ఉండగా కొన్ని రోజులకి బాగా మబ్బులు వేస్తూ ఉంటాయి. కాని వర్షాలు పడకపోవడంతో అందరూ ధీమాగా ఉంటారు. తుని పిచ్చుక నిద్రలేచి చూసేసరికి బాగా మబ్బుగా వర్షం వచ్చేలా ఉంటుంది. అమ్మో, ఏంటి ఇంత మబ్బుగా ఉంది? ఈరోజు వర్షం వచ్చేలానే ఉంది. ఇన్ని రోజులు ఇలా ఉండేది కాదు. కాని ఇప్పుడు వర్షాలొస్తే చాలా ఇబ్బంది అవుతుంది. తొందరగా ఇంట్లో పని చేసుకుని హోటల్కి వెళ్ళిపోవడం నయం. అలా అనుకుంటూ తుని పిచ్చుక కంగారు కంగారుగా పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో బుజ్జి పిచ్చుక లేచి బయటికొస్తుంది.
అమ్మా, ఏంటి ఈరోజు చాలా మబ్బుగా ఉంది కదా?
అవును పుచ్చి, రోజు కన్నా చాలా మబ్బుగా ఉంది. వర్షం వస్తుందేమోనని అనుకుంటున్నాను.
అవునమ్మా, అలానే ఉంది. నువ్వు హోటల్ దగ్గరికి వెళ్ళడానికి అవుతుందా?
వెళ్ళకపోతే ఎలా బుజ్జి, మనకున్న ఆధారమే అది కదా.
మన హోటల్ చాలా చిన్నది కదమ్మా, ఒకవేళ వర్షం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది కదా.
అవును పుచ్చి, కానీ ఏం చేస్తాం, తొందరగా పని చేసి వెళ్తాను.
ఈ రోజు నీతో పాటు నేను కూడా వస్తానమ్మా, ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా.
సరే పుచ్చి, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, ఈలోపు నేను కూడా పని చేసుకుని వచ్చేస్తాను. బుజ్జి పిచ్చుక రెడీ అయ్యి ఏం చెయ్యాలో తెలియక టీవీ పెడుతుంది. అప్పుడే దానిలో వర్షాల గురించి న్యూస్ వస్తూ ఉంటుంది. అది చూసిన బుజ్జి పిచ్చుక బయటకొచ్చి వాళ్ళమ్మకి వర్షాల గురించి చెప్తూ ఉంటుంది.
అమ్మా, ఈ రోజు నుంచి వర్షాలు బాగా ఎక్కువగా కురుస్తాయంట, దానివల్ల వరదలొచ్చే అవకాశం కూడా ఉందంట.
అవునా బుజ్జి, అందుకేనేమో అయితే బాగా మబ్బుగా ఉంది, వర్షం వస్తుందేమో.
ఏమో, వరదలొచ్చే అవకాశం కూడా ఉందంట కదా, మనం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
అవును బుజ్జి, హోటల్లో సామాన్లు కూడా ఉన్నాయి. వర్షం బాగా ఎక్కువగా వచ్చి నీళ్ళొస్తే మాత్రం అన్నీ తడిచిపోతాయి.
సరేలే అమ్మా, నువ్వు రెడీ అయ్యాక మనం వెళ్ళి అన్నీ తీసుకుని వచ్చేద్దాం.
అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే మెల్లగా చినుకులు మొదలవుతాయి. అది చూసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. మెల్లగా భయం మొదలవుతుంది.
అమ్మా, వర్షం మొదలవుతున్నట్టుంది.
అవును పుచ్చి, సరేలే, మెల్లగానే పడుతుంది కదా, చూద్దాం.
సరేలే అమ్మా, నువ్వు తొందరగా పని చేసేసుకో, ఈలోపు నేను టీవీ చూస్తాను.
తుని పిచ్చుక పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా చిచ్చుకాకి వెళ్తూ తనని చూసి ఆగుతుంది.
తుని, ఇది విన్నావా? మనకు బాగా వర్షాలు పడతాయంట, వరదలొచ్చే అవకాశం కూడా ఉందంట.
అవును చిచ్చు, ఇప్పుడే విన్నాను. అది ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు.
మనం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది తుని.
అవును, కాని వరదొస్తే మాత్రం మనమేం చేయగలం? జాగ్రత్తగా ఇంట్లో ఉండడం తప్ప ఏమీ చేయలేం.
నిజమే, అయినా ఇన్ని రోజులు వర్షాలు పడతాయని చెప్పారు కానీ పడలేదు కదా. ఏదో రోజు పడుతుంది. అలా అని వరదలు వస్తాయా ఏంటి?
ఏమో చిచ్చు, ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, మనకు వరదొచ్చినా పెద్ద ఆశ్చర్యమేం లేదు. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటూ ఉండగానే వర్షం బాగా ఎక్కువైపోతుంది. దానితో చిచ్చుకాకి తన ఇంటికెళ్ళిపోతుంది. తుని పిచ్చుక పని పూర్తి చేసుకుని వర్షం తగ్గుతుందేమోనని చూస్తూ ఉంటుంది. అబ్బా, వర్షం తగ్గితే బాగుండేది. హోటల్కెళ్ళి అక్కడున్న సామాన్లు తెచ్చేదాన్ని. హోటల్ అన్న మాటే కాని ఒక గది కూడా సరిగ్గా ఉండదు. ఇప్పుడు వరద కాని వచ్చిందంటే సరుకులన్నీ తడిచిపోతాయి. నాకు చాలా నష్టం వస్తుంది. ఏం చెయ్యాలో ఏం అర్థం అవ్వట్లేదే. ఈ వర్షాన్ని చూస్తుంటే చాలా ఎక్కువగా పడుతుంది. అలా అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఎంతకీ వర్షం తగ్గదు. తుని పిచ్చుకకు ఏం చెయ్యాలో తెలియక గొడుగులు తీసుకుని బుజ్జి పిచ్చుకతో కలిసి హోటల్కి బయలుదేరుతుంది. వెళ్తూ ఉండగానే మెల్లగా నీళ్లు పెరుగుతూ ఉంటాయి.
అమ్మా, నీళ్ళొచ్చేస్తున్నట్టున్నాయి.
అవును పుచ్చి, మెల్లగా వస్తున్నాయి. మనం తొందరగా వెళ్లి సరుకులన్నీ తీసుకుని ఇంటికెళ్ళిపోదాం.
సరేనమ్మా, అలానే చేద్దాం. నీళ్లు రావేమోనని అనుకున్నాను.
నేను అదే అనుకున్నాను బుజ్జి, నీళ్లు రావులే, హోటల్ తెరిచేసి వంటలు చేద్దాం అనుకున్నాను. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు హోటల్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే నీళ్లొచ్చేస్తూ ఉంటాయి. తుని పిచ్చుక వాళ్ళు సరుకులు సర్దుకుంటూ ఉండగానే నీళ్లెక్కువైపోతూ ఉండడంతో వాళ్ళకి చాలా భయమేస్తుంది.
అమ్మా, నీళ్ళెక్కువగా వచ్చేస్తున్నాయి, ఏం చేద్దాం? అమ్మా, నాకు భయంగా ఉంది.
ఏమో పుచ్చి, నాకు అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళడానికి కూడా లేదు, నీళ్ళొచ్చేస్తున్నాయి.
అవునమ్మా, ఎక్కడైనా ఇదే పరిస్థితి ఉంది.
నువ్వు ఆగు బుజ్జి, నేను బయటికి వెళ్ళి మనం ఉండడానికి ఎక్కడైనా చోటుందేమో చూస్తాను. తుని పిచ్చుక వెంటనే బయటకొస్తుంది. ఎక్కడైనా వాళ్ళిద్దరూ తలదాచుకోవడానికి ఉంటుందేమోనని చూస్తూ ఉంటుంది. అందరి ఇళ్లల్లోకి కూడా నీళ్లొచ్చేస్తూ ఉండడంతో అందరూ భయపడుతూనే ఉంటారు. అది చూసిన తుని పిచ్చుకకి ఏం చెయ్యాలో అర్థం కాదు. తుని పిచ్చుక తన మనసులో, అయ్యో నీళ్లు బాగా వచ్చేస్తున్నాయి, ఇప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ సురక్షితంగా అయితే ఉండదు. అందరూ కూడా ఇళ్ల నుండి బయటకు రాక తప్పదు. ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవుడా, నువ్వే కాపాడాలి అని అనుకుంటుంది. తుని పిచ్చుక హోటల్కి పక్కనే ఒక పెద్ద చెట్టుంటుంది. అది చాలా లావుగా దృఢంగా ఉంటుంది. తుని పిచ్చుక ఆ చెట్టు దగ్గరికెళ్ళి చూస్తూ ఉంటుంది. అప్పుడే తనకొక ఆలోచన వస్తుంది. అవును, ఈ చెట్టు పెద్దగా ఉంది కదా, ఈ చెట్టు పైకెక్కితే నీళ్ళొచ్చినా ఇబ్బంది ఉండదు. అలాగే సరుకులు అవి కూడా తీసుకుని పైకెక్కేస్తాను. కానీ వర్షంలో ఎలా ఉండడం? ఏమైనా చెక్కలు దొరుకుతాయేమో చూస్తాను. అప్పుడే ఏమైనా వండుకోవడానికైనా ఉంటుంది. అలా అనుకుంటూ తుని పిచ్చుక తన హోటల్కి వెళ్తుంది.
అక్కడ కొన్ని పెద్ద పెద్ద చెక్కలుంటాయి. వాటిని చాలా కంగారుగా తీస్తూ ఉంటుంది. అది చూసి బుజ్జి పిచ్చుకకి ఏమీ అర్థం కాదు.
ఏంటమ్మా, ఏం చేస్తున్నావు? మనం ఉండడానికి ఎక్కడైనా చోటుందా?
ఉంది బుజ్జి, నా దగ్గర ఒక ఆలోచనుంది. నువ్విక్కడే ఉండు, నేను తొందరగా వచ్చేస్తాను.
సరేనమ్మా, నీళ్ళు ఎక్కువైపోతున్నాయి, తొందరగా వచ్చేయి.
తుని పిచ్చుక హోటల్లో ఉన్న చెక్కలను తీసుకుని వెళ్లి చెట్టుపైకి ఎక్కుతుంది. అక్కడ వాళ్ళు ఉండడానికి చెక్కలు పరుస్తుంది. అలాగే తడవకుండా పైన కూడా చెక్కలను కొడుతుంది. దానితో చిన్న గూడులా ఉంటుంది. వెంటనే తుని పిచ్చుక వెళ్లి బుజ్జి పిచ్చుకని అక్కడికి తీసుకునొస్తుంది. అది చూసిన బుజ్జి పిచ్చుక ఆశ్చర్యపోతుంది.
అబ్బా అమ్మ, ఏంటిది? నువ్వు తయారు చేశావా?
అవును బుజ్జి, మనం ఈ చెట్టు పైన ఉందాం. సరుకులు వర్షానికి తడిసిపోతాయి కదా, అందుకని ఇలా ఏర్పాటు చేశాను. సరుకులవి వదిలేద్దామన్నా కానీ నా దగ్గర మళ్ళీ కొనడానికి డబ్బులు లేవు. ఇప్పుడిప్పుడే వ్యాపారం బాగుంది అంటే ఇలా జరుగుతుంది. నేనన్నీ తీసుకుని అక్కడికొచ్చేస్తాను, నువ్వు చెట్టెక్కు.
సరేనమ్మా, తొందరగా వచ్చేయి.
తుని పిచ్చుక వెళ్ళి సరుకులు స్టవ్ అన్నీ కూడా తీసుకుని వచ్చి చెట్టుపై పెడుతుంది. అలా ఇద్దరూ చెట్టుపైన కూర్చొని ఉంటారు. ఇంతలో వర్షం బాగా ఎక్కువైపోయి నీరు కూడా బాగా ఎక్కువైపోతుంది. పక్షులందరి ఇల్లులు మునిగిపోతూ ఉండడంతో అందరూ కూడా నీళ్లల్లో కొట్టుకుని పోతూ ఉంటారు. ఎవరికి దొరికిన చెక్కపై వాళ్ళు తేలుతూ ఉంటారు. వాళ్ళని అందర్నీ కూడా చూసి బుజ్జి పిచ్చుక తుని పిచ్చుక ఇద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. సాయంత్రం అవుతూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా నీళ్లల్లో చెక్కపై తేలుతూ చోటు చిలుక బన్ను చిలుక ఇద్దరూ వస్తారు. చెట్టుపై ఉన్న తుని పిచ్చుక వాళ్ళని చూస్తారు.
తుని, మీరిక్కడున్నారా?
ఆ అవును చోటు, ఉదయం నుండి ఇక్కడే ఉన్నాం.
అయ్యో అత్త, బన్ను అందరూ బాగానే ఉన్నారా? ఇద్దరు ఇలా చెట్టు నీటిలోకి రండి.
ఆ అందరూ ఇలానే నీళ్ళల్లో తేలుతున్నారు బుజ్జి. అవును తుని, నీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా? బన్ను కూడా ఉదయం నుండి ఏమీ తినలేదు. అయ్యో ఏం లేదు చోటు, మేం కూడా హోటల్కొచ్చి ఇరుక్కున్నాం. బన్ను బాగానే ఉన్నావా?
అత్త, కానీ బాగా ఆకలిగా ఉంది.
బన్ను చిలుకకి బాగా ఆకలిస్తూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుకకి సరుకులవి గుర్తుకొస్తాయి. వెంటనే వంట చెయ్యాలని అనుకుంటుంది. అయ్యో అవునా, ఆగు, సరుకులన్నీ ఇక్కడే పెట్టుకున్నాను, వంట చేస్తాను. అయ్యో మీకు చోటు ఇవ్వడానికి కూడా లేదు, అన్ని సరుకులవి పెట్టేశాను.
పర్లేదు తుని, ఇక్కడే ఉంటాం.
ఆ పాపం, అందరికీ ఆకలిగా ఉండే ఉంటుంది కదా, అందరికీ ఎక్కువగా వండుతాను.
నువ్వు చాలా కష్టాలలో ఉండి హోటల్ పెట్టావు, కానీ ఇప్పుడు మా కోసం అవి వంట చేస్తాను అని అంటున్నావు. వరదలు తగ్గాక డబ్బులు ఇచ్చేస్తాను తుని.
అయ్యో పర్లేదు చోటు. వాళ్ళని చూసి జాలి వేసిన తుని పిచ్చుక వెంటనే వంట మొదలు పెడుతుంది. కాసేపటికి వంట పూర్తి చేస్తుంది. పక్షులందరూ తిండి లేక అలా ఉదయం నుండి వర్షంలోనే చెక్కలపై తేలుతూ ఉంటారు. వాళ్ళనందర్నీ పిలిచి తుని పిచ్చుక భోజనం పెడుతూ ఉంటుంది. అందరూ తన దగ్గరకొచ్చి భోజనం చేస్తూ ఉంటారు.
తుని, మా అందరికి బాగా ఆకలిగా ఉందని అన్నం పెట్టి చాలా సాయం చేస్తున్నావు.
అయ్యో పర్లేదు చిచ్చు, ఇబ్బందిలో ఉన్నప్పుడు ఏం చేస్తాం? మా కడుపు నింపావు తుని. ఆ, మీకెవరైనా కనిపిస్తే పిలవండి, వాళ్ళకి కూడా భోజనం పెడతాం. ఇంతలో లూసీ పావురం నీళ్లలో కొట్టుకుపోతూ వస్తుంది. తనని చూసి చిచ్చుకాకి వెంటనే పట్టుకుంటుంది.
అమ్మో చిచ్చు, బాగానే కాపాడావు. ఇప్పుడే నా చెక్క మీద నుండి పడిపోయాను.
ఆ పోనీలే, ఈ వైపుగా రావడం వల్లే నాకు కనిపించావు.
ఏంటి తుని వంటలు చేస్తున్నావా?
అవును లూసీ, అందరూ ఆకలితో ఉంటారు కదా, ఇదిగో తిను.
నీది చాలా మంచి మనసే తుని. నీ పరిస్థితి బాగోకపోయినా భోజనం పెడుతున్నావు. డబ్బులు తర్వాత ఇస్తాను.
అయ్యో ముందు తిను లూసీ. అలా అందరికీ తుని పిచ్చుక ఆనందంగా భోజనం పెడుతుంది. అందరూ బాగా తిని ఆనందపడతారు.